Hello guys, welcome to Sasi Vlogs YouTube channel. So finally మేమైతే ఒక చిన్న ట్రిప్ అయితే ప్లాన్ చేసాం, నేను అండ్ మా ఫ్రెండ్స్. సో మేమైతే వెళ్తున్నాం ఈరోజు అయితే గండాద్రి వాటర్ ఫాల్స్, ఒడిస్సా. ఇది సుమారు మా ఊరు నుండి గండాద్రి వాటర్ ఫాల్స్ సుమారు అయితే యాభై కిలోమీటర్ అయితే దూరం అయితే ఉంటుంది. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది గాయస్.
వీడియోలు అయితే చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. చూసారుగా మా వాళ్ళు ఎంత హుషారుగా ఉన్నారు, ఒక్కొక్కరు ఫుల్ ఫామ్లో ఉన్నారు. ఖర్చు అయితే మరి మామూలుగా ఉండదు. వీడియోలు అయితే చివరి వరకు చూడడానికి ట్రై చేయండి. సో ఫైనల్లీ పెట్రోల్ బంక్ అయితే వచ్చాం. పెట్రోల్ అయితే కొట్టేస్తున్నాం. పెట్రోల్ కొట్టడం కూడా అయిపోయింది. సో మేమైతే ఇంకా వెళ్ళడం స్టార్ట్ చేసాం. Let's start the journey. Full ఫామ్లో అయితే ఉన్నాం కుర్రాళ్ళందరూ. సో ఇక్కడే దగ్గరగా ఒక చిన్న హోటల్ లాంటిది అయితే కనిపించింది. ఇక్కడైతే బిర్యానీలు అవి ఇవి పార్సల్ కట్టిస్తున్నాం. అండ్ ఇలా జోకులు వేసుకుంటూ ఇలా ఇక్కడ బిర్యానీ ఇక్కడైతే చాలా లేట్ అయితే అయిపోయింది గాయస్. అండ్ ఫైనల్లీ ఈడైతే ప్యాకింగ్ చేయడం అయితే మొదలు పెట్టాడు. ఫైనల్ అయిపోయింది. ఇంకా బిర్యానీ తీసుకుంటూ ఇక పోవడమే. ఇక మొదలెడతామా? ఓకే, ఇవైతే స్కూటీ డిక్కీలు అయితే పెట్టేసాం. సో ఇక్కడ మా జర్నీ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇవైతే ఇప్పుడు హరిపురం దాటి, ఇది నాకు తెలిసి ఇక్కడికి చాలా వరకు ఈ వాటర్ ఫాల్స్ అయితే చాలా వరకు టూరిస్టులు అయితే వెళ్తూ ఉంటారు. చాలా కాలేజెస్ అండ్ స్కూల్స్ వాళ్ళు అండ్ ఫ్రెండ్స్ ఇలాంటి పిక్నిక్కి ప్లాన్ చేస్తూ ఉంటారు. ఇదైతే వాటర్ ఫాల్స్ చాలా బాగుంటాయి, చూడొచ్చు ఇక్కడ మీరు చూస్తారుగా. ఇప్పుడు లొకేషన్ కూడా చాలా బాగుంది. మేము వచ్చేసరికి అయితే మల్స రోడ్లో అయితే ఉన్నాము. ఇక్కడ నుండి సుమారు ఇంకో twenty five kilometer twenty five to ఇంకో థర్టీ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. టైం వచ్చేసరికి ఒంటి గంట యాభై ఒకటి. చూడొచ్చు, మేమైతే చాలా లేట్గా అయితే బయలుదేరుతున్నాము. మరి చూడాలి ఏమవుతుందో. వెళ్ళేసరికి సుమారు అయితే రెండున్నర దాటొచ్చు. వీడియోలు అయితే చివరి వరకు చూడడానికి ట్రై చేయండి గాయస్. చూసారుగా లొకేషన్ ఏ విధంగా ఉందో. ఈ లొకేషన్ ఇంకా లోపల చాలా ఉంది. సో ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడైతే బల్సా దాటిపోయాం. బల్సా దాటి గొప్పిలు కూడా వచ్చేసాం. గొప్పిల నుండి ఈ లూప్ లైన్ గండాద్రి వాటర్ ఫాల్స్కి వెళ్ళే లూప్ లైన్ ఇది సుమారు పదిహేను కిలోమీటర్లు అయితే ఉంటుంది గొప్పిల నుండి. సో మేమైతే వెళ్తున్నాం. ఇక్కడ రోడ్డు మాత్రం చాలా అంత వెడల్పు అయితే ఏం కాదు. రోడ్డు అయితే నార్మల్ సరళ రోడ్డేని. కొంచెం చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళాలి. డబుల్ వెహికల్స్ వస్తే కొంచెం వెళ్ళడం కొంచెం కష్టంగా ఉంటుంది. సో అందుకని కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి. సో ఇక్కడ లొకేషన్ చూసినట్లయితే చాలా బాగుంది, చూడొచ్చు ఇక్కడ మీరు. ఇక్కడికి వెళ్తే ఇలాంటివి వెళ్ళినట్లయితే కొంచెం మనసు అయితే చాలా పీస్ఫుల్గా అయితే ఉంటుంది ఇలాంటి లొకేషన్స్ చూస్తే మనకైతే. ఫ్రెండ్స్, నాకైతే ఇలాంటి గ్రీన్ లొకేషన్స్ ఇలాంటివంటే నాకు చాలా ఇష్టము. ఎందుకంటే ఇలాంటివి మనము డిస్ప్లే కన్నా జర్నీ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఎక్కువగా జర్నీని అయితే ఎంజాయ్ చేస్తాను. మరి మీకు ఏ విధంగా ఉంటుందో చెప్పండి.
సో గాయ్స్, ఫైనలీ మేమైతే డెస్టినీకి అయితే దగ్గరగా అయితే వచ్చేసాము. చూసుకోవచ్చు మీరు, చాలా దగ్గరలో అయితే ఉన్నాం. ఇంకా మామూలుగా ఉండదు మరి ఎగ్జైట్మెంట్. చూద్దాం ఎలా ఉంటుందో. So finally reached. చూడొచ్చు ఇక్కడ వెహికల్స్ అండ్ వెహికల్స్ అయితే చాలా దూరంగా అయితే పార్కింగ్ అయితే చేస్తున్నారు చూడండి.
సో ఫ్రెండ్స్, మేమైతే మా బైక్స్ అయితే పార్కింగ్ అయితే చేసేసాం. పార్కింగ్ చేసి ఇక్కడ మా దగ్గర ఉన్న తీసుకున్న బిర్యానీ అండ్ అలాగే డ్రింక్స్ అండ్ వాటర్ బాటిల్స్ అవి ఇవి అయితే అందరం చెరో బలిసి ఒకటి పట్టుకొని అలా మోసుకుంటూ అలా తినడానికి అయితే పోతున్నాము తోటల్లోకి. గాయస్, చివరికైతే మేమైతే వచ్చేసాం ఒక చిన్న తోటలోకి. తోటలోకి వచ్చి బిర్యానీ పార్సిల్స్ అయితే ఓపెన్ చేసుకొని ఎవరి ప్లేట్లో వాళ్ళు వేసుకొని ఇంకా భోజనం చేయడానికి మొదలు పెడుతున్నారు. అండ్ ఇదంతా అయితే బాగానే ఉంది, కానీ మేము వాటర్ ఫాల్స్లోకి ఎంటర్ అవ్వగానే అయితే మాకైతే ఒక బ్యాడ్ న్యూస్ అయితే ఎంటర్ అయింది. అదేంటంటే వీడియోలో మీరే చూస్తారు అదేంటనేది, ఓకేనా?
సో మేము అనుకుంది ఒకటి, ఇక్కడ వచ్చి ఎంటర్ అయ్యి చూసిన తర్వాత జరిగింది ఒకటి అన్నట్టుగా జరిగింది. సో ఏదైతే అది అయింది అనేసి మేమైతే ఆ బిర్యానీ ఫ్రైడ్ రైస్ ఇవైతే తినడం అయితే మొదలు పెట్టాం. అండ్ ఎలాగుంటే అలాగ ఉంది, మనం మనం పని చేసుకుంటూ పోవాలి. అండ్ అలాగే ఎలా ఎలాగో అలా తినేసి సో ఫైనలీ మేమైతే వాటర్ ఫాల్స్కి అయితే బయలుదేరుతున్నాము. ఇంకా బిర్యానీ అయితే పర్లేదు, చూడడానికి బాగానే ఉంది, యావరేజ్. సో ఆ బ్యాడ్ న్యూస్ ఏంటంటే మీరు ఇక్కడ చూస్తే మీకే అర్థమైపోయి ఉంటుంది. ఇక్కడైతే వాటర్ ఫాల్స్లో అయితే అంత వాటర్ అయితే ఏం లేదు. వాటర్ కూడా కిందకి ఏం అంత ఎక్కువ అయితే ఏం రావట్లేదు, మొత్తం మురికి నీరే వస్తుంది. వర్షాలు లేక సరిగ్గా వాటర్ కూడా ప్రవహించట్లేదు. అండ్ ఫైనల్లీ వాటర్ ఫాల్స్లోకి అయితే ఎంటర్ అయిపోతున్నాం. జనాలు అయితే చాలా ఫుల్గా ఉన్నారు. ఇక్కడ చూడొచ్చు చిన్న చిన్న వ్యాపారులు అయితే ఉన్నారు అటు ఇటు. సో ఫైనల్లీ మేమైతే వెళ్తున్నాం. ఇంకా చూడడానికైతే బాగానే ఉంది ఎంట్రన్స్. అండ్ ఈరోజు సండే కనుక క్రౌడ్ అయితే చాలా ఫుల్గా అయితే ఉన్నారు. చూడొచ్చు ఇక్కడ మీరు, క్రౌడ్ మాత్రం చాలా ఫుల్గా ఉన్నారు. అండ్ అటువైపు ఇటువైపు చూసినట్లయితే చిన్నపిల్లలకి ఆడుకోవడానికి ఉయ్యాలు, జారుడు బల్ల అలాంటివి అయితే ఉన్నాయి. ఇలాంటివి అయితే ఇక్కడ బాగానే అరేంజ్ చేశారు. సో ఇక్కడ మీకు చూస్తున్నట్లయితే ఇక్కడైతే ఎదురుగా కనిపిస్తుంది అదిగో వాటర్ ఫాల్స్. ఇదే చూడడానికి మాత్రం చాలా హ్యాపీగా అయితే అనిపిస్తుంది నాకైతే.
అండ్ ఫైనలీ మీరు ఎప్పుడైనా ఇలాంటి వాటర్ ఫాల్స్కి వెళ్ళుంటున్నట్లయితే కామెంట్ చేయండి. అండ్ చూడడానికి మాత్రం చాలా కూల్గా అయితే ఉంది, చాలా హ్యాపీగా అనిపిస్తుంది పీస్ఫుల్గా మనసు అయితే. అండ్ చూడొచ్చు ఇక్కడ water falls, wow so excellent.
Bye చెప్పు. అందరు చూడు తీయిందని. హాయ్ చెప్పండి రా.
మీకు చెప్పాను కదా క్రౌడ్ అయితే చాలా ఫుల్గా ఉన్నారు. అండ్ మీకు చెప్పాను కదా ఇక్కడ వాటర్ అయితే అంత ఎక్కువైతే పడట్లేదు అనేసి, పైన వాటర్ కూడా చాలా తక్కువగా వస్తుంది. సో మా ఫ్రెండ్స్ మేమైతే అలా ఫొటోస్ అవి ఇవి అయితే దిగుతున్నాం. అండ్ అలాగా చూడొచ్చు ఇక్కడ మీరు లొకేషన్ అయితే ఈ విధంగా ఉంది, గ్రీన్గా చూడడానికి అయితే బాగుంది. అండ్ చెప్పుకోవడానికి ఏంటంటే ఇక్కడ కొందరు మాత్రమే ఇక్కడ దిగి స్నానం అవి ఇవి చేస్తున్నారు, చాలా వరకు చేయట్లేదు. ఎందుకంటే వాటర్ అయితే చాలా తక్కువ వస్తుంది, ఆ నీరు కూడా చాలా మురుగ్గా అయితే కనిపిస్తున్నాయి. అందుకని మేము
వెళ్దామనేసి మేమైతే చాలా ఎగ్జైట్మెంట్తో ఉంటాము. కాదంటే అదైతే ఇక్కడ జరగలేదు. సర్లే అనుకుంది ఒకటే అయింది ఒకటి, ఇళ్ళల్లో అనుకుంటాం అన్నీ జరుగుతాయి ఏంటి. ఓకే అలా వచ్చాం కదా, అలా అలా తిరుగుతూ అలా చూస్తూ అలా ఎంజాయ్ అయితే చేస్తున్నాము.
ఫ్రెండ్స్ ఫైనలీ అలా వాటర్ ఫాల్స్ని అయితే అలాగా తిరిగాము. తిరిగేసి సో ఫైనలీ మేమైతే వెళ్తున్నాం. ఎక్కడికి అనుకుంటున్నారా? ఇంటికి కాదు, బీచ్కి. బీచ్కి అయితే వెళ్తున్నాం finally. And let's start the journey. And finally one hour journey అయితే చేసి మేమైతే మాకు దగ్గరలో ఉన్న బీచ్ బారువా, ఇది సోంపేటలో లొకేషన్కి అయితే వచ్చేస్తుంది. సో ఫైనలీ మేమైతే బారువా అయితే వచ్చేసాం. ఇక్కడికి వచ్చేసరికి అయితే చాలా చీకటి అయితే పడింది బారువా వచ్చేసరికి.
సో ఫైనల్లీ బీచ్కి అయితే వచ్చేసాం. చూడొచ్చు ఇక్కడ మీరు, చాలా చీకటి అయితే అయిపోయింది. అండ్ ఇంకో విషయం ఏంటంటే బీచ్కి వచ్చిన వాళ్ళంతా రిటర్న్ అయితే వెళ్ళిపోయారు ఎప్పుడోనే. అండ్ అలా మేమైతే మేము కూడా అలా బీచ్ వ్యూని చూసి అలా మేమైతే రిటర్న్ అయితే అయిపోతున్నాము. టైం అయితే సిక్స్ అయింది, చలికాలం కదా, చలి అయితే బాగా పెడుతుంది అనేసి మేమైతే బయలుదేరాము ఇంకా. సో గాయస్, ఇంతవరకు వీడియోని అయితే చూసినందుకైతే ధన్యవాదాలు. అండ్ మీకైతే ఈ వీడియో నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. జై హింద్.